ఒక సుందరమైన అడవిలో అన్ని జంతువులకు రాజుగా సింహం ఆ అడవిని పాలించేది. అతని పక్కన ఉండే తన ముగ్గురు దొంగ సేవకులు నక్క, కాకి, చిరుతపులి. ఒకరోజు ఓ ఒంటె అడవిలోకి తారసపడి బాగా అలసిపోయి దారి తప్పి ఆ అడవిలోకి వచ్చింది. అప్పుడు సింహం ఆశ్చర్యంతో అడిగి, ఈ జంతువు ఎవరు? మన అడవికి చెందినదా లేక ఇతర అడవికి చెందినదా? పక్కనున్న కాకి సమాధానంగా చెప్పింది, ఈ ఒంటెను చంపి తినేయండి. కానీ సింహం గర్జించి, ఇతడిని నేను రక్షణ ఇస్తాను, అతన్ని చంపలేను అన్నాడు. సింహం ఒంటెను సంతోషంగా ఆహ్వానించింది. ఇక్కడ నువ్వు భద్రంగా ఉండవచ్చు అన్నది. ఒకరోజు ఒక భారీ ఏనుగు అడవిలోకి ప్రవేశించింది. సింహంతో తలపడి ఘోరంగా పోరాడింది. సింహం గెలిచినా తీవ్రంగా గాయపడింది. గాయాల వల్ల సింహం కదలలేకపోయింది. సేవకులను జంతువులను తేనీయమని ఆదేశించింది. కానీ ఎవరూ దొరకలేదు. ఇప్పుడు నక్క తన కుట్రను మొదలుపెట్టింది. ఒంటె తనకు తాను అర్పించుకుంటే అది పాపం కాదు అని తలపించింది. కాకి, నక్క, చిరుతపులి ఒకరికొకరు తాము త్యాగం చేసుకోమని నటించాయి. ఒంటె ఆశ్చర్యంతో చూస్తుంది. నమ్మకంతో నిండిన ఒంటె ముందుకు వచ్చి తనను తానే అర్పించుకుంది. కానీ అతన్ని దోహించాయి. అంతర్గత నమ్మకంతో జీవించిన ఒంటె తన స్నేహితుల చేతిలో చనిపోయింది.
Yeah.